కాకినాడ రూరల్ నియోజకవర్గం ముస్లిం మైనార్టీ అధ్యక్షులు కరీం బాషా ఆధ్వర్యంలో రూరల్ మైనార్టీ అధ్యక్షులు కేజీఎన్ వల్లి నివాసంలో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ముందుగా హిందూ సోదర సోదరీమణులకు శ్రీరామ నవమి సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేశారు. ముస్లింలపై కుట్రలో భాగమే వక్ఫ్ సవరణ బిల్లు, మత విద్వేషాలు రెచ్చగొట్టడమే బీజేపీ ప్రధాన అజెండా. వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగంపై దాడి, భారత రాజ్యాంగానికి చీకటి రోజు. కాకినాడ జిల్లా వక్ఫ్ బోర్డు మాజీ సెక్రటరీ, కాకినాడ రూరల్ నియోజకవర్గం మైనార్టీ సెల్ అధ్యక్షులు S A Karim Basha, rural minority cell అధ్యక్షులు సయ్యద్ నాజ్వల్లి, ఎండి ఇస్మాయిల్, హాజీ ఎండి మొహిద్దీన్ మాట్లాడుతూ, ఈ సవరణ బిల్లు ఒక వక్ఫ్ భూములు ఆక్రమించిన వాళ్లకు వ్యతిరేకంగా ఈ బిల్ తెస్తే, మరి ఆక్రమించిన వాళ్లకు శిక్షను రెండు సంవత్సరముల నుండి ఆరు నెలల కాలంకు తగ్గించారు. అది కూడా నాన్ బెయిలబుల్ నుండి బెయిలబుల్ ఎందుకు చేశారు అని అన్నారు. దేవాదాయ శాఖ పాలక వర్గాల్లో అన్యమతస్తులు ఉండరాదు, కానీ వక్ఫ్ పాలక వర్గంలో ముస్లిమేతరులు ఉండవచ్చు. ఇది ఎక్కడి న్యాయమని వల్లి ప్రశ్నించారు. అదే అన్యాక్రాంతమైన స్థిర చర ఆస్తులను తిరిగి స్వాధీనపరుచుకునే విధంగా కఠిన చర్యలు లేవని, ఇలాంటి చట్టాలను ముస్లిం సమాజం అంగీకరించబోదని ఆయన ఒక ప్రకటనలో పేర్కొన్నారు. అలాగే ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో ప్రస్తుతం అన్యాక్రాంతమైన వక్ఫ్ భూములను ప్రభుత్వం తిరిగి స్వాధీనపరుచుకునేలాగా చర్యలు చేపట్టాలని కోరారు. అలాగే వివిధ పార్టీలకు చెందిన ముస్లిం నాయకులు, కార్యకర్తలు, వివిధ జమాత్లకు చెందిన ముస్లిం నాయకులు, ప్రజలు అందరూ కలిసికట్టుగా శాంతియుతంగా నిరసన కార్యక్రమానికి మద్దతుగా కేంద్ర ప్రభుత్వం ముస్లింలకు చేస్తున్న ఈ అన్యాయాన్ని గ్రహించాలని వల్లి కోరారు. కేజీఎన్ వల్లి కార్యాలయంలో జరిగిన ఈ సమావేశానికి ఎండి అన్సారీ బేగ్, ఎండి మస్తాన్, ఎండి యునెస్, చాంద్ బాషా, ఎండి కాజా తదితరులు ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
నమస్కారం. నేను కాకినాడ గతంలో కాకినాడ జిల్లా మాజీ వక్ఫ్ బోర్డు సెక్రటరీగా చేసి ఉన్నాను. నా పేరు కరీం బాషా. మరి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లుని వ్యతిరేకంగా మా నిరసన కార్యక్రమం తెలియజేయటకు మా ముస్లిం సోదరులందరూ కూడా, కాకినాడ రూరల్లో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు సమావేశం అవడం జరిగింది. మరి ముఖ్యంగా రాజ్యాంగం ప్రవేశపెట్టినటువంటి ఆర్టికల్ ఫిఫ్టీన్ కానివ్వండి, ట్వంటీ ఫైవ్ కానివ్వండి, ట్వంటీ సిక్స్ కానివ్వండి, అందులో పొందుపరిచినటువంటి విషయాలన్నీ కూడా వారిని తొంగలో తొక్కి ఈనాడు కేంద్ర ప్రభుత్వం కొత్త సవరణ చట్టాలని ప్రవేశపెట్టడాన్ని ముస్లిమ్స్ అందరూ కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. మరి ఈనాడు చూసుకున్నట్లయితే దేవాదాయ శాఖ భూముల్లో మరి వాళ్ళకి పరిపాలనా విభాగాల్లో సభ్యుల్ని వేసేటప్పుడు అన్య మతస్థుల్ని తీసుకోకూడదన్న ఒక నియమ నిబంధనలు ఉంది. అలాగే వక్ఫ్ బోర్డులో కూడా అదే తరహాలో కూడా ఉంది. అయితే ఈనాడు ఈ సవరణ బిల్లు వల్ల వక్ఫ్ బోర్డులో అన్య మతస్థులను కూడా పరిపాలనా విభాగంలో తీసుకోవాల్సిందిగా వాళ్ళు సవరణ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. ఇలాంటి ఎన్నో ముఖ్యమైన అంశాలు మన భారత రాజ్యాంగం నిర్మాత బిఆర్ అంబేద్కర్ ప్రవేశపెట్టినటువంటి రాజ్యాంగాన్ని వారు అమలును కూడా తిరస్కరించి ఈ సవరణ బిల్లును ప్రవేశపెట్టడం జరుగుతుంది. అందుచేత మా ముస్లిం సోదరులందరూ కూడా దీనికి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఈ నిరసన కార్యక్రమాన్ని అన్ని జిల్లాల్లో, అన్ని రాష్ట్రాల్లో కూడా చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇతర పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కలిపి ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నందుకు మేము వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి చూసుకున్నట్లయితే పెద్దలు పండితుల ద్వారా మేము రాబోయే కాలంలో సుప్రీంకోర్టులో వేసి దీన్ని కేసుని వాదించడానికి మా ప్రయత్నాలు కొనసాగిస్తున్నాం. మా పెద్దలు, పండితులు, లాయర్లు అందరూ కూడా ఏకదాటిపై నడిచి రేపు పొద్దున కాలంలో ఈ వక్ఫ్ బోర్డు బిల్లును డిస్మిస్ చేసే విధంగా మా పూర్తి సహకారాన్ని అందజేస్తామని చెప్పేసి నిరసన కార్యక్రమంలో తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఎన్ఆర్సీ బిల్లు పాస్ అయ్యే సమయంలో మరి ముస్లింలందరూ కూడా ఏకదాటిపై ఉండి మరి అప్పటి ప్రభుత్వాన్ని మేము నిలదీసినట్లు అప్పుడు కేంద్రం వెనక్కి తగ్గి ఎన్ఆర్సీ బిల్లుని పాస్ చేయకుండా ఆపివేయడం జరిగింది. అలాగే ఈ బిల్లు కూడా అల్లా దయ వల్ల మేము సుప్రీంకోర్టులో కేసు వేసి డిస్మిస్ అయ్యే విధంగా కూడా మేము అల్లాని దువా చేస్తున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకోవడం జరుగుతుంది. మరి గతంలో కేంద్ర ప్రభుత్వం ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసినప్పుడు మరి మీరు వారికి కాశ్మీర్ పండిట్లకు వారి యొక్క స్థలాలను కానీ వారి యొక్క భూములు కానీ మీరు ఇవ్వడం జరిగిందా? అలాగే ఈనాడు మీరు సవరణ బిల్లు చేసి ముస్లింలకు న్యాయం చేస్తానంటున్నారు, ఏ విధంగా న్యాయం చేస్తారని చెప్పేసి ముస్లింలు నమ్మమంటారని చెప్పి ఈ సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. అట్లాగే భారతదేశంలో దేవాదాయ శాఖ అన్య మతస్థులకు ఉద్యోగాలు, భూములు కానీ వక్ఫ్ బోర్డులో ఇప్పటి వరకు సగానికి పైగా అన్య మతస్థులు కీలకదారులుగా, కీలక సూత్రధారులుగా ఇవ్వడం జరుగుతుంది. కానీ దేవాదాయ శాఖల్లో అన్య మతస్థులకు ఏది కూడా ఒక వ్యాపారం కానీ ఏదైనా ఆక్షన్లో కానీ పాల్గొనడానికి లేని విధంగా కూడా చట్టాలు ఉన్నాయి. మరి ట్వంటీ సిక్స్ చట్టంలో ఏం చెప్తుందంటే, మరి యాక్ట్ ట్వంటీ సిక్స్లో ఏం చెప్తుందంటే, మరి ప్రతి మతానికి కూడా మత ధార్మిక సంస్థ సంస్థాపన, నిర్వహణ, మత విషయాల సంబంధిత కార్యకలాపాలను తమకు తామే నిర్వహించుకున్నటకు, స్థిర చరాస్తులను సమకూర్చుకున్నటకు చట్ట ప్రకారం సదరు స్థిర చరాస్తులను నిర్వహణ చేసుకునే స్వేచ్ఛ అధికారణ ఈ ఇరవై ఆరు రాజ్యాంగ సవరణలో ఇచ్చిన హక్కు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. దాన్ని కూడా తుంగలో తొక్కి ఈనాడు కేంద్ర ప్రభుత్వం మరి వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని తీసుకురావడం జరుగుతుంది. మరి ప్రస్తుతం హిందూ, క్రైస్తవ, సిక్కు, బౌద్ధ మతాలకు సంబంధించిన ఆరాధన మందిరాలు దాతృత్వ సంస్థలో ఏ ఇతర మతానికి చెందిన వ్యక్తి పాత్ర కల్పించేందుకు చట్టాలు అనుమతించడం లేదు. అది కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ఏ విధంగా ఈ సవరణ చట్టాన్ని తీసుకొచ్చారో మాకు అర్థం అవట్లేదు. అందుచేత ముస్లింలందరూ కూడా ఏకదాటిపై ఉండి ఈ సవరణ చట్టానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తాం, రాబోయే కాలంలో ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నా సదోహరులు, అలాగే రూరల్ మైనార్టీ అధ్యక్షులు కేజీఎన్ వల్లి గారికి, అలాగే మస్తాన్ గారికి, యూసుఫ్ గారికి, బేగ్ గారికి, అందరికీ కూడా ఈ సమావేశానికి వచ్చినట్టు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం అండి. ఈరోజు సమావేశానికి ముఖ్య కారణం వక్ఫ్ సవరణ బిల్లు వ్యతిరేకించడానికి నిరసన మరియు ఈ బిల్లు వ్యతిరేకించ వ్యతిరేకించిన సోదరులందరికీ వ్యతిరేకించిన సోదరులందరికీ ధన్యవాదాలు. ఈరోజు మేవా ఫంక్షన్ హాల్లో మా బ్రదరు ఇజాజ్ గారు, తర్వాత జవహర్ అలీ గారు దీని నిమిత్తం ముందుకు ఎలా వెళ్ళాలి అనేది సూచనలు ఇచ్చారు మాకు. మొత్తం ఈరోజు టోటల్గా కాకినాడ ముస్లిం సోదరులందరూ కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా కలిసి ఒక తాటిపైకి వచ్చాం. దీన్ని నిరసన తెలిపాం. సెంట్రల్ గవర్నమెంట్ ఏ రకంగా చేసిందో మీరు అందరూ చూస్తున్నారు. మా సోదరుడు బాషా గారు ఆల్రెడీ చెప్పున్నారు దీని గురించి మొత్తం. కరీం బాషా గారు, ఈయన కూడా వక్ఫ్ బోర్డు డైరెక్టర్గా చేసి ఉన్నారు జిల్లాది. ఆయన చాలా బాగా మాట్లాడారు దీని నిమిత్తం. అలాగే ఈరోజు శ్రీరామ నవమి శుభాకాంక్షలు హిందూ ముస్ హిందూ సోదరి సోదరిమణులందరికీ కూడా. అలాగే నిన్న వాకలపూడి వాస్తవులు ఆర్ఎంపీ డాక్టర్ జిలానీ గారు స్వర్గస్థులు అయినారు. వారికి ముస్లిం తరపున అందరి తరపున కూడా ఘన నివాళి అర్పిస్తున్నాము. అదేవిధంగా ఈ రోజున హిందూ ముస్లింలు బాయి బాయి అన్నట్టు అందరూ కూడా కలిసిమెలిసి ఉండేవాళ్ళం. దేవాదాయ శాఖ అన్య మతస్థులకు ఉద్యోగాలు కానీ భూములు కౌలుకి ఇవ్వరు. అది ఇప్పుడు మన వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూములను అన్య మతస్థులకు ఇవ్వడానికి నిర్ణయించారు. దీని మూలంగా ఒకరిలో ఒకరికి
విభేదాలు.
విభేదాలు రావడానికి అవకాశం ఉంది. తర్వాత ఇది అదేవిధంగా నేడు ముస్లిం సమాజం ఎదుర్కొంటున్న ఈ సమస్య రాబోయే కాలంలో క్రిస్టియన్ సోదరులు కూడా ఎదుర్కోవడానికి అవకాశం ఉంది. ఇదే జరుగుద్ది అనేది ముఖ్య ఉద్దేశంగా మాట్లాడుతున్నాను.
ఏనాటి నుంచి ప్రవక్త ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నుంచి కూడా స్టార్ట్ అయింది. దాన్ని ఎందుకు చేపెట్టారు అంటే, వక్ఫ్ బోర్డు ఎందుకు పెట్టారు అంటే, జనాలు ఇప్పుడు ముస్లిమ్స్ అన్యాయం అయిపోతుంది, మొత్తం ల్యాండ్స్ అన్ని కూడా ప్రతిదీ కూడా ఇతర కులస్తుల యొక్క ప- పరం అయిపోతుంది అని చెప్పేసి ఆనాడు ఏనాడో ఆలోచించి పెట్టినటువంటి చట్టం అది. ఆ చట్టాన్ని ఈ రోజున అమలు చేయకుండా ఈ విధంగా నే- ఇచ్చేయడం అనేది చాలా పొరపాటు. కాబట్టి ఈ చట్టాన్ని తీసేసి మ- ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అందరూ కూడా ఏకమత్యంగా ఏకతాటిపై నడవడానికి సో దోహదం. ఈనాటి వరకు లేని సమస్య ఈ రోజు ఎందుకు వచ్చింది? ఈ రోజు తీసుకుని రావాల్సిన కారణం ఏంటి? ఇన్ని కారణాలు, మ- మంచి కారణాలు ఉన్న తోటి ఈరోజు హిందూ ముస్లింలు అందరూ కూడా కలిసి జీవిస్తున్నాం. జీవిస్తున్న దాన్ని విభేదాలు తీసుకుని వచ్చి ఈ విధంగా మమ్మల్ని హిందూ ముస్లింలో గొడవలు తీసుకుని రావడానికి అన్న తా- తాపత్రయాన్ని మహమ్మద్ మో- మోదీ గారు ఈ విధంగా తీసుకుని రావడం అనేది చాలా పొరపాటు. దీన్ని వెంటనే.
ఉపసంహరించుకొని హిందూ ముస్లింలు అందరూ కూడా ఏకతాటిపై నిలబడి అన్ని ప్రతి ఒక్కదానికి కూడా హిందూ ముస్లింలు ఏనాడు నుంచి పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ రోజు కలిసిమెలిసి జీవిస్తున్న దాన్ని ఈ రోజుని ఈ విధంగా తీసుకుంటాడు ఎంతవరకు సమంజసం? ఇది సమంజసం కాదు. కాబట్టి ఇమీడియట్గా దీన్ని తీసివేయాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం. ఒకవేళ చట్టం ఈ చట్టాన్ని ఉపసంహరించబోయినట్లయితే ప్రతి ఒక్క ముస్లిము ప్రతి ఒక్క ముస్లిము రోడ్డు మీదకి వచ్చి అందరితోటి దీని యొక్క సారాంశం తెలియజేస్తూ అందరినీ కలగజేసుకొని దీన్ని శాంతియుతంగా ముందుకు పోరాటం సాగించడం అవకాశం ఉంది.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే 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 నారే తక్బీర్, నారే తక్బీర్.